ఐదేళ్లలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు మేము సంక్షేమానికి ఖర్చు పెట్టాము, జనాలందరికీ ఇచ్చాము, అరవై ఆరు లక్షల మందికి పింఛన్లు ఇచ్చామన్నారు. జగన్ ప్రభుత్వం ఒక చేత్తో ఇస్తుంది, ఇంకో చేత్తో రెండున్నర రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చిన ఇదే ప్రభుత్వం కరెంట్ ఛార్జీలు పెంచింది, ఆర్టీసీ ఛార్జీలు పెంచింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచింది, ఆస్తి పన్ను ఏటా పదిహేను శాతం చొప్పున పెంచుతూ ఉంది. కందిపప్పు, ఉప్పు, పప్పు అన్ని రేట్లు పెరిగాయి. మీరు పెంచిన ధరల ప్రకారం చూసుకుంటేనే దాదాపు లక్షా ముప్పై వేల వేల కోట్ల రూపాయల భారం ప్రజల మీద పడింది. మీరు పెంచిన వాటి మీదనే రెండు రూపాయలు ఉండే పెట్రోలు వ్యాటుని నాలుగు రూపాయలు చేయటం, పెట్రోల్ మీద రోడ్ ట్యాక్స్ అని లీటర్కు రూపాయి వేయటం, అలాంటివన్నీ కలుపుకుంటే దీనికి ఏమంటారు?
సరే, ఒకటి చంద్రశేఖర్ గారు, మీరు చెప్పే దాంట్లో అయితే ఒక లక్ష ఇరవై వేల కోట్లు ఎంతో అన్నారు. నేను దేనికి ఏకీవించట్లా, నేను పూర్తిగా విభేదిస్తున్నా మీరు చెప్పేటువంటి ఆ లెక్కలతో. రెండోది, కరెంటు ఛార్జీలు మీరు పెంచారని చెప్పి మాట్లాడుతున్నారు. కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచాల్సి వచ్చింది? కరెంటు ఛార్జీలు ఎలా పెంచుతారు? ఎలా పెంచుతారు? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు ఉన్నటువంటి లేదా ఆ శాఖకు ఉన్నటువంటి అప్పులు చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఐదేళ్లలో మీరు లెక్కలు తీసుకోండి, ఆయన ఐదేళ్లలో దాన్ని ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు విద్యుత్ శాఖ విద్యుత్ శక్తి బయట నుంచి కొనుగోలు చేసిన వారికి కట్టాల్సినటువంటి అప్పులు కట్టకుండా, అంటే ఏదైతే డిమాండ్ సప్లై డిఫరెన్షియేషన్లో బయట నుంచి ప్రైవేట్ కంపెనీల నుంచి ఎన్టీపీసీ నుంచి కొనుగోలు చేసినటువంటి కరెంటు అప్పు ఇరవై రెండు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అప్పు చెప్పెళ్ళాడు. కంపెనీలన్నీ కూడా ఏది ఎలక్ట్రిసిటీ కంపెనీలన్నిటి మీద ఉన్నటువంటి అప్పులు దగ్గర దగ్గర ముప్ ఈ ముప్పై వేల చిల్లర నుంచి ఎనభై వేల కోట్లు ఐదేళ్లలో ముప్పై వేల చిల్లర తన కిరణ్ కుమార్ రెడ్డి ఈ రాష్ట్రం వీడేప్పటికి తనకు అప్పు చెప్పినప్పుడు రాష్ట్రం వీడి పద్నాలుగులో ముప్పై వేల చిల్లర కోట్లు ఉన్నటువంటి విద్యుత్ శాఖ ఉన్నటువంటి అప్పులు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొచ్చినటువంటి అప్పులు అది ముప్పై వేల చిల్లర నుంచి ఎనభై వేల కోట్లకు తీసుకెళ్ళాడు. అట్లాగే రైతుల్ని రైతు అంటే ఫ్రీ పవర్ ఇచ్చినటువంటి రైతులకు ఫ్రీ పవర్ ఇచ్చినటువంటి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రిసిటీకి కట్టాల్సినటువంటి అప్పులు సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు కట్టకుండా వెళ్ళిపోయాడు. అంటే విద్యుత్ శాఖని కుదేలు చేస్తే ఏదైతే ఎప్పటి నుంచో జగన్మోహన్ మేము రాకముందు నుంచే ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ప్రొసీజర్, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ, ఆ రెగ్యులేటరీ అథారిటీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మీ అప్పులు ఎంత ఉన్నాయి పట్టండి అని చెప్పి అడుగుతారు. అడిగిన తర్వాత ఈ అప్పులు తీర్చడానికి ఏదైతే మరీ ప్రత్యేకించి పాత ఇది విద్యుత్ శక్తి విద్యుత్ కొనుగోలు చేసినటువంటి బకాయిలు తీర్చడం కోసం అయినటువంటి ఆ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కంపెనీకి ఉన్నటువంటి అప్పులు తీసేయండి, కానీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయల అప్పుల్ని కడితే కానీ కుదరదని పరిస్థితుల్లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ, అది క్వాషి జ్యుడిషియరీ బాడీ, ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారు దానికి ఉంటాడు. పబ్లిక్ హియరింగ్లు జరుగుతాయి. ఈ ఆయన ఆన్లైన్లో అభ్యంతరాలు తీసుకుంటాడు, సజెషన్స్ తీసుకుంటాడు, అలాగే వ్యక్తిగతంగా తీసుకుంటాడు. ఆయన ఇచ్చినటువంటి తీర్పు మేరకే విద్యుత్ ఛార్జీ పెంచాలి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకున్నాం, క్యాబినెట్ తలుచుకున్నాం రేట్లు పెంచేటువంటి స్థితి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ లేదు. అదొకటే కాకుండా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి వచ్చేప్పటికి మోడీ గారి ప్రభుత్వం కొత్తగా చట్ట సవరణ చేసింది. చట్ట చట్ట సవరణ ప్రకారం ఏంటంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే కరెంటు కొనుక్కోవాలంటే కరెంటు కొనుక్కోవాలంటే బ్యాంకు గ్యారంటీతో మాత్రమే కొనాలి. అప్పటి వరకు ఉన్నటువంటి అప్పులు తీర్చిన తర్వాత మాత్రమే వాడి దగ్గర కొనాలి. అప్పుకి అమ్మటాకి లేదు, అప్పుకి కొంటాకి లేదు. ఇది చట్టం చేసింది. ఆ స్థితిలో మరి ఏం చేస్తారు?
సో చంద్రబాబు నాయుడు
వినండి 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 నేను విడమర్చి మీరు ఎంతసేపు పెంచామన్నారు. ఎందుకు పెంచాల్సి వచ్చింది? గతి లేక పెంచాల్సి వచ్చింది. చట్టాలు ఒత్తిడి చేయబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు డిమాండ్ సప్లైలో మాకు ఎక్కడన్నా డిమాండ్ అధికంగా ఉండి సప్లై తక్కువగా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి? బయట నుంచి కరెంటు కొనాలి. బయట నుంచి కొనాలంటే కరెంటు కొనాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అప్పు కరెంట్ అమ్మేవాళ్ళు, ప్రభుత్వాలు అప్పు కరెంటు కొనేవి. కానీ పంతొమ్మిదిలో మోడీ గారి ప్రభుత్వం అప్పుకి కరెంటు కొనటానికి వీల్లేదు, నువ్వెంతైనా సరే బ్యాంకు గ్యారంటీ ఇచ్చి మాత్రమే కొనాలి. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారు?
మోడీ చెప్పారు, అందుకోసమే
మోడీ కాదు, చట్టం చెప్తుంది.
మోడీ
మోడీ ఎవరు? మోడీ వ్యక్తిగతంగా మోడీ ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తయారు చేసింది. ఆ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది.
సరే కేంద్రం చట్టం.
చట్టం మీరు వెళ్ళతగ్గలేదు కదా.